ప్రభుత్వ భూములు రక్షణ లేకుండా పోతుందన్నమాట. దీన్ని ఒకసారి చూద్దారు. ఖాళీ స్థలాలే కాదు, చెరువులు, కుంటలు, శ్మశాన వాటికలు, పార్కులు కావేవి కబ్జాకు అనర్హం అన్నట్లు అక్రమార్కులు చెరలోకి వెళ్ళిపోతున్నాయన్నమాట. అంటే చెరువుల్ని, కుంటల్ని, శ్మశాన వాటికల్ని, పార్కులను కూడా కబ్జాదారులు తమకు అనుకూలంగా మార్చేసుకుంటున్నారు. పట్టాదారులు పక్కనే ఉన్న ప్రభుత్వ భూములు తమ ప్రైవేటు భూములు దర్జాగా కలిపేసుకుంటున్నారు. వాటిని గుట్టుగా రికార్డు సృష్టించి బహిరంగ మాటలు విక్రయిస్తూ రాత్రికి రాత్రిలే కోర్టులకు పరిగెత్తుతున్నారు. రెవెన్యూ ఇన్స్పెక్టరు, ఆర్ఐ, తహసీల్దారు ఎప్పటికప్పుడు క్షేత్రాలు పర్యటించి ఆయా ప్రభుత్వ భూములు రక్షణ కల్పించాల్సి ఉండగా వీళ్ళు ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, తహసీల్దారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నమాట. ఫలితంగా కోట్ల విలువ చేసే భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి. ముఖ్యంగా శంషాబాదు, శేర్లింగపల్లి, మొయినాబాదు, అబ్దుల్పూర్ మేటు, హయత్ నగరు, బాలానగర్ మండలాల్లోని సర్కార్ భూములకు రక్షణ లేకుండా పోయింది. ఇప్పటికే మెజార్టీ భూములు ప్రైవేటు వ్యక్తుల పరం కాగా మిగిలిన కొద్దిపాటి భూములకు సైతం రక్షణ కల్పించలేకపోతుండటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్థానికులు ఎవరైనా స్వయంగా ఫిర్యాదు చేస్తే కానీ అధికారులు కూర్చున్న కుర్చీ నుంచి బయటకు కదలటం లేదు. మచ్చి కొన్ని అక్రమాలను గురించి చూద్దాం. శంషాబాద్ మండలం పెద్ద తుఫ్రాల్లో 500 గజాల గామకంఠ భూమి కబ్జా గురైంది. తొడుంపల్లి సర్వే నెంబర్ 108లో 6 ఎకరాలు, సర్వే నెంబర్ 109లో 2.3 ఎకరాలు ప్రభుత్వ భూమిని పక్కనే ఉన్న పట్టా భూములు కలిపే ప్రయత్నం కూడా జరిగింది. రాయనిపేట సర్వే నెంబర్ 66లోని 6.31 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతుంది. గొల్లపల్లి సర్వే నెంబర్ 261లోని 10 ఎకరాల మిగులు భూమిని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్ పక్కనే ఉన్న రాళ్లగూడ సర్వే నెంబర్ 626లో వందల విలువ చేసే 7 ఎకరాల భూమిని కూడా కబ్జా చేయాలని అనుకుంటున్నారు. ప్రభుత్వ భూమిపై కబ్జాదారులు కన్నుకుడి పడింది. ఔటర్ రింగ్ రోడ్ పక్కనే ఉన్న రాళ్లగూడ సర్వే నెంబర్ 626లో 7 ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా కబ్జా చేయాలని అనుకుంటున్నారన్నమాట. అలాగే కేశంపేట మండలం బైర్కానపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 53లోని డంపింగ్ యార్డ్ సహా 4 ఎకరాల ప్రభుత్వ భూమిని పక్కనే ఉన్న పట్టా భూములు కలిపే ప్రయత్నం కూడా జరుగుతుంది. అదే చేవెళ్ల మండలం కమ్మిటి గ్రామం సర్వే నెంబర్ 270లోని 2 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి చుట్టూ ప్రీకాస్టింగ్ పలకను కూడా అమర్చేశారు. చేవెళ్ల మండలం కమ్మిటి గ్రామం సర్వే నెంబర్ 270లోని 2 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి చుట్టూ ఫ్రీ కాస్టింగ్ పలకలను కూడా అమర్చారన్నమాట. అలాగే శ్మశాన వాటిని కూడా వదలట్లేదు. ఇబ్రహీంపట్నం మండలంలోని బొంగులూరు ఎంపీ పలేటిగూడ మధ్యలో ప్రవహిస్తున్న పులింది వాగుని 500 మీటర్ల వరకు ఆక్రమించ గురైంది. అంటే బొంగులూరు ఎంపీ పలేటిగూడ మధ్యలో ప్రవహిస్తున్న పులిందరవాగు 500 మీటర్ల వరకు ఆక్రమణ గురైంది అనమాట ఇబ్రహీం మండలంలోని. అలాగే ఇబ్రహీంపట్నం బొంతపల్లి కుంటపై స్థిరాస్తి వ్యాపారులు కనపడింది. ఇప్పటికే మట్టిపోసి కుంటను ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారు.
బొంతపల్లి కుంట అంటే బెబ్బులి మండలంలో బొంతపల్లి కుంటలోనే మట్టి పోసి కుంటను ఆక్రమిస్తున్నారు అనమాట. అలాగే కుంట్లూరు పెద్ద చెరువులో 2 ఎకరాలు కబ్జా చేసి జీవో నెంబరు 59 కింద రెగ్యులేషన్ చేసుకున్న భూమిని కాపాడాలంటూ హైడ్రా ఫిర్యాదులు కూడా అందాయి. తుర్క్యాంజ సర్వే నెంబరు 206, 216/4, 212/1, 323లో 2 ఎకరాల శ్మశాన వాటికను సైతం కబ్జా చేయాలి వదలలేదు. హయత్నగర్ మండలంలోని 282 ఎకరాల ఫారెస్ట్ భూమిని సైతం ఆక్రమణకు కనపడింది. హయత్నగర్లో 582 ఫారెస్ట్ భూమి కూడా 582 ఎకరాల ఫారెస్ట్ భూమిని కూడా ఆక్రమణ మార్కులు తనపై కన్నేసిన హయత్నగర్ మండలంలోని. అలాగే అత్తాపూర్ సర్వే నెంబర్ 72 నుంచి 78 వరకు దేవాదాయ శాఖ భూముల్లో అక్రమం వెలుస్తున్నా పట్టించుకున్న నాదుడే లేడని రకరకాల లెక్కలు చెప్తున్నాయి. ఇలాగా ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయని చెప్తున్నారన్నమాట. ఇంకా చాలా ఉంది, భవిష్యత్తులో చాలా వీడియోలు చర్చిద్దారు. ఇవన్నీ కొన్ని మచ్చు తునకలే, ఒక్కో దాని గురించి భవిష్యత్తులో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.